Hello, good evening. ఏం చేస్తున్నారు అందరూ? భోజనాలు అయ్యాయా అందరికీ? Hello friends, this is Manjula. Welcome back to Power of Manzu Astro World. ఈరోజు నేను మీకు hi Sumana, hi Bhuvana, hi Sahini, hi Sumana. అయినాయా భోజనాలు అయినాయా అందరికీ? హాయ్ లావణ్య. మీ person night thoughts. Yeah, over over మా. మీ పర్సన్ మీకు నో కాంటాక్ట్లో ఉండి మీరు ప్రాణంగా ప్రేమించి మీకు నో కాంటాక్ట్ అయిపోయిన మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీ పర్సన్ నో కాంటాక్ట్ అయిపోయిన తర్వాత మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకు ఆలోచిస్తున్నారు ఫస్ట్ అంటే తన life లోకి ఇంకెవరైనా వచ్చి ఉండొచ్చు కదా. టిఫిన్ మా not rice అంతా తీసుకోను, టిఫిన్ ఒక్కటే. మీ పర్సన్ life లోకి ఇంకెవరైనా రావచ్చు, వచ్చి ఉండొచ్చు. వాళ్ళల్లో వాళ్ళతో ప్రేమలో మునిగి తేలుతూ ఉండొచ్చు కదా మీ పర్సన్. అట్లాగ ఎందుకు అనుకోరు? ఎనీవే, మీ పర్సన్ యా విజయ డిన్నర్ అయింది మా. మీ పర్సన్ ఏం అను అనుకుంటున్నారు? జగిలవుతా ఉన్నారు. అంటే తన life లో తప్పకుండా ఇంకెవరో పర్సన్ ఉన్నారు. వన్ సైడ్ లవ్ గురించా? అదే చెప్తున్నా. ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే ఇది వన్ సైడ్ లవే కదా. మీరు ఇంకా మీ పర్సన్ అనుకుని మీ పర్సన్ని ప్రేమిస్తూ ఉంటే అక్కడ ఇంకా వన్ సైడ్ లవే కదా మీది. మీ పర్సన్ మీతో లేరు కదా. అదే చెప్తున్నా, మీ పర్సన్ life లో ఇంకెవరో ఉన్నారు, వాళ్ళ మీరా జగులవుతా ఉన్నారు. క్లారిటీ కావాలి తనకి, న్యూ బిగినింగ్ అంటే ఒక క్లారిటీ కావాలనుకుంటా ఉన్నారు. వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, రైట్ టైం కోసం వెయిట్ చేస్తున్నారు, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ది మేబీ వన్ సైడ్ లవ్ అయ్యి ఉండొచ్చు. రెండు విషయాల మధ్య జగిల్ అవుతా ఉన్నారు, జగిలింగ్ బాగా ఎక్కువ కనిపిస్తూ ఉంది. Hi Vijaya, hi Hema Rakesh. ఇక్కడ మీ పర్సన్ అంతా స్లోగా యాక్షన్ తీసుకునే పర్సన్, అంటే ఎవరికి కమిట్ ఇవ్వడం అనమాట. జస్ట్ పాసింగ్ క్లౌడ్ అంతే. అందరి life లో అది పాసింగ్ క్లౌడే. అంటే కొన్ని రోజులు వాళ్ళ life లో ఉండి కొంచెం టైం పాస్ చేసేసి ఇంకా వాళ్ళని వదిలేసి ఇంకెవరి దగ్గరకన్నా వెళ్ళి అలాంటి పర్సన్ అనమాట. Childish behaviour, not mature person అనమాట. మీ పర్సన్ ఇప్పుడు స్టక్ అయిపోయినారు, ఆలోచనలో స్టక్ అయిపోయినారు. తనకి ఏం డెసిషన్ తీసుకోవాలో తనకి తెలియటం లేదు. మిమ్మల్ని బాగా మిస్ అవుతా ఉన్నారు. బా ఇంత మిస్ అయ్యే వాళ్ళు ఇంకొకళ్ళతో ఎలా ప్రేమలో పడతారు? థర్డ్ పార్టీ వల్లే కదా ఇప్పుడు మీ పర్సన్ మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు, నో కాంటాక్ట్ అయిపోయినారు. మిమ్మల్ని ఇంతగా మిస్ అవుతున్న పర్సన్ ఎలా ఇంకొకళ్ళని ప్రేమిస్తారు? అప్పుడు వాళ్ళతో నటిస్తున్నారా? చూద్దాం. ఇంకా ఏమనుకుంటున్నారు మీ పర్సన్? తనకి మీ మీద ఏదో కొంచెం కోపం ఉంది, ఆ కోపం తనలో పెట్టుకున్నారు. హార్ట్ బ్రేక్ అయింది ఏదో ఒక విషయంగా మీ పర్సన్కి. కానీ మీ దగ్గరికి రావాలనుకుంటా ఉన్నారు. మిమ్మల్ని దూరం నుంచి మెచ్చుకుంటా ఉన్నారు మీ స్కిల్స్ చూసి. తను లాజిక్గా ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ రిలేషన్షిప్లో ఉంటే నాకేంటి లాభం, ఆ రిలేషన్షిప్లో ఉంటే నాకేంటి లాభం, అలా లాజిక్ మైండ్తో ఆలోచిస్తున్నారు. తను ఎమోషనల్గా లేరు. హాయ్ వర్ధన్, మీ దగ్గరికి రావాలనుకుంటా ఉంటారు, రావాలి రావాలని. ఇక్కడ రెండు ఇద్దరు పర్సన్స్ ఉన్నారు ఈ ఈ పర్సన్ life లో. వాళ్ళలో మిమ్మల్ని ఈ పర్సన్ చూస్ చేసుకుంటా ఉన్నారు. అండ్ మీరు తనకి కార్మిక్ బాండ్, అంటే మీ ఇద్దరికి రుణానుబంధం ఉంది. ఈ పర్సన్ ఎక్కడికి పోరు, మీ దగ్గరికే వచ్చేస్తారు. ఓకే. హాయ్ రాకేష్ రొక్కీ, నమస్తే. నమస్తే వర్ధన్. అండ్ మీ పర్సన్ వచ్చి మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, మీ గురించి ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆలోచిస్తూ ఉన్నారు. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ బాగుంది. మీ పర్సన్ థర్డ్ పార్టీ మీద డిపెండ్ అయిపోయినట్టు, వాళ్ళని ఓవర్గా ప్రేమిస్తున్నట్టు, వాళ్ళతో మాట్లాడుతున్నట్టు కమ్యూనికేషన్ అంతా జరుగుతూ ఉంది. కానీ తన మనసులో ఎక్కడో ఏదో ఒక దగ్గర మీ మీద ప్రేమ ఉంది, మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. మిమ్మల్ని మిస్ అయ్యేది బయటికి తెలియకుండా ఉండేదానికి వాళ్ళ మీద ఓవర్గా ప్రేమ చూపిస్తూ ఉన్నారు. అది అక్కడ జరుగుతూ ఉంది. కానీ తన మనసులో మీరే ఉన్నారు, థర్డ్ పార్టీ లేదు, వాళ్ళ మీద పెద్దగా ప్రేమ లేదు మీ పర్సన్కి. ఓకే, కొందరి విషయంలో కొన్ని రిలేషన్షిప్స్లో ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది. అంటే మీ పాస్ట్ పర్సన్తో మీకు రిలేషన్షిప్ ఎండ్ అయిపోయింది. తను మీ నుంచి మూవ్ ఆన్ అయిపోయి ఉండొచ్చు. కొంతమందిలో ఫ్రీ విల్గా డెసిషన్ తీసుకున్నారు, సెపరేషన్ అయిపోయి ఉన్నారు. మీకు నమ్మక ద్రోహం చేస్తున్నారు అంటే వేరెవరో థర్డ్ పార్టీతో వాళ్ళు రిలేషన్షిప్లో ఉన్నారు, మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయినారు. మీ గురించి కొంచెం గాసిప్స్ కూడా క్రియేట్ చేసి ఉండొచ్చు, ఆర్గ్యుమెంట్ వచ్చి ఉండొచ్చు కొందరికి.
మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ మీతో ఏం చెప్పాలనుకుంటున్నారు? Soul contract. The lessons I learn from us will never be forgotten. నీ దగ్గర నేను నేర్చుకున్న life లెసన్స్ ఎప్పటికీ మర్చిపోను అంటున్నారు. సోల్ లెవెల్లో మీ పర్సన్ మీకు కనెక్ట్ అయ్యే ఉన్నారు. అది ఒప్పుకోవాలంటే తనకి ఈగో అడ్డొస్తూ ఉంది. సోల్ టై, మీ ఇద్దరి మధ్య సోల్ టై ఉంది. I always feel connected to you. మీరు ఇక్కడ బాధపడుతుంటే మీ పర్సన్ అక్కడ ఫీల్ అవుతూ ఉంటారు. మీ పర్సన్ బాధపడితే మీరు ఫీల్ అవుతారు. అదనమాట సోల్ టై. మీ ఇద్దరి మధ్యలో అది ఉంది. Hi hi Kanakadurga, hi Srinivas. Hari, current feelings అంతా పే చేయాలమ్మా. మీరు పే చేసి వాట్సాప్లో పెడితే కూడా నేను వాట్సాప్లో మీకు చెప్తాను. Hi Varalakshmi. Reflection. Being away from you has allowed me to gain clarity. మీ నుంచి దూరంగా ఉండడం వల్ల తనకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నారు. మిమ్మల్ని మీ పర్సన్ చాలా మిస్ అవుతూ ఉన్నారు. తనకి హార్ట్ బ్రేక్ అయింది, చాలా బాధపడుతున్నారు. ఏదో ఒక సీక్రెట్ మీతో చెప్పాలనుకుంటున్నారు. తను మూవ్ ఆన్ అయిపోవాలి. I'm trying to move on. మీ దగ్గర నుంచి మూవ్ ఆన్ అయిపోయి న్యూ చాప్టర్ ఓపెన్ చేయాలి తన life లో అనుకుంటున్నారు. కానీ మూవ్ ఆన్ కాలేకపోతా ఉన్నారు. ఈ రిలేషన్షిప్ డ్యామేజ్ అయ్యేదానికి అయ్యిందానికి తనే కారణం. అది మీ పర్సన్కి తెలుసు. చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. ఒక చిన్న విషయాన్ని పెద్దది చేసేసి మనం ఇలాంటి డెసిషన్ తీసుకున్నాం, మనల్ని ఎంతో ప్రేమించిన పర్సన్ని మనం వదిలేసామని మీ పర్సన్ చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు. అండ్ మీరు తనని పట్టించుకోవటం లేదు, నెగ్లెక్ట్ చేసేస్తున్నారు. అంతే, వదిలి వెళ్ళిపోతే ఇంకా వెనకాలే పోతూ ఉంటారా? ఇంకా వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా అక్కడికి వెళ్ళరు కదా. మీకు ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది కదా. మీ పర్సన్ రియలైజ్ అయ్యి వస్తే రానివ్వండి, లేకపోతే అంతే. మీ life లో వేరే న్యూ పర్సన్ని అంటే వస్తారు కదా, రాకుండా ఉండరు. లోకంలో మనుషులకు కొదవలేదు, కానీ మన మనసుకు నచ్చిన మనిషి అయి ఉండాలి. మీ సంతోషాన్ని కోరుకునే పర్సన్ ఎవరన్నా ఉంటే మీ life లోకి welcome చెప్పండి. హాయ్ రాజేష్. ఓకే, మీ పర్సన్ ఇప్పుడు కొంచెం గిల్ట్ ఫీలింగ్లో ఉన్నారు, బాధపడతా ఉన్నారు ఈ రిలేషన్షిప్ ఎండ్ అయిపోయిన దానికి. ఓకే, మీ లవ్ life ఎలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తూ ఉంది? Let go of control issues. మిమ్మల్ని ఎవరైనా కంట్రోల్ చేస్తూ ఉంటే వాళ్ళని let go చేసేయండి.
Release your ex. The time has come to clear your energy. ఎందుకంటే ఇప్పుడు వాటర్ అంతా ఒక దగ్గరే ఉంటే వాటర్ అక్కడి నుంచి పార వేరే ప్లే ప్లేస్కి వెళ్ళకుండా ఒక దగ్గరే ఉంటే ఆ వాటర్ పాడైపోతుంది కదా. అలాగే మీరు ఒక పర్సన్ గురించే మనసులో బాధపడతా బాధపడతా అంటే మీ ఆలోచనలు అక్కడే ఆగిపోతున్నాయి, ఎక్కడ పోవటం లేదు, వేరే వేరే ప్లేస్కి వెళ్ళటం లేదు. అంటే మీ life లో ఏ మూమెంట్ లేకుండా ఉంది. అది వర్క్ ప్లేస్లో కానీ ఎక్కడ మూమెంట్ లేకుండా అట్లాగే ఆగిపోయినాయి మీ ఆలోచనలు. అంటే అలా ఆగిపోయి ఉంటే మీ మనసు ఇంకా పాడైపోతుంది. అలా కాకుండా మీ ఎక్స్ని రిలీజ్ చేసేసేయండి, వాళ్ళ వెళ్ళనివ్వండి, వాళ్ళు రియలైజ్ అయితే రానివ్వండి, మీకు లేకపోతే వద్దు. మీరుగా మీరు స్టక్ ఎనర్జీలో ఉండొద్దు. మీ ఎక్స్ని రిలీజ్ చేసేసారంటే మీ ఎనర్జీ క్లియర్ అవుతుంది, మీలో ఒక యాక్టివ్నెస్ వస్తుంది, మీరు అన్ని పనులను చురుగ్గా చేసుకోగలుగుతారు, మీ life లో ఒక గ్రోత్ అనేది ఉంటుంది. అందుకే మీ ఎక్స్ని రిలీజ్ చేసేసేయండి. రియల్ లవ్ అయితే మీ దగ్గరికి తిరిగి వస్తారు వాళ్ళు. అండ్ మీ పర్సన్ ఎలాంటి ఎమో ఎమోషన్స్ ఉన్నాయి ఇప్పుడు మీ పర్సన్కి, ఎలా ఫీల్ అవుతారు, ఎలా ఫీల్ అవుతున్నారు, హీల్ అవుతా ఉన్నారు. అండ్ ఇన్నోసెన్స్, చాలా అమాయకత్వం ఉంది. ఎవరన్నా కొంచెం పొగిడితే అలాగే పొంగిపోయి ఇంకా వాళ్ళ వెంటే వెళ్ళిపోయే రకం అనమాట. కొంచెం కూడా ఆలోచించే మైండ్ ఉండదు మీ పర్సన్కి. కొంచెం ఒంటరిగానే ఉన్నారు, గిల్ట్ ఫీల్ అవుతా ఉన్నారు తను చేసిన దానికి. గిల్ట్ ఫీలింగ్ టూ టైమ్స్ వచ్చింది ఇప్పటికీ. తన వెల్ విషర్స్ గైడెన్స్ తీసుకుంటా ఉన్నారు. అండ్ ఏదో ఒక అడ్వెంచర్ చేయబోతా ఉన్నారు, ట్రావెల్ చేయాలనుకుంటా ఉన్నారు. అది మీ దగ్గరకన్నా రావచ్చు, లేదా థర్డ్ పార్టీ దగ్గరకన్నా వెళ్ళొచ్చు. కంట్రోల్, తన ఎమోషన్స్ అంతా కంట్రోల్ చేసుకుంటా ఉన్నారు. ఓకే, మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. మనకి మనది అని అయితే అది ఎక్కడికి పోదు, మనది కాదు అంటే మీరు ఎంత వెంటబడినా మీకు అంతే. ఇప్పటికి మీ పర్సన్ మీకు మీకు మీ పర్సన్కి బ్రేకప్ అయ్యి వాళ్ళు మీ పర్సనే వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యారు. చెప్పండి, ఎవరైనా మీ పర్సనే వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యున్నారా? ఎన్నిసార్లు? వన్ ఆర్ టూ టైమ్సా, లేకపోతే త్రీ టైమ్సా, ఫోర్ టైమ్సా? ఎన్నిసార్లు మీ పర్సన్ తనే వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయ్యి ఉన్నారు?
అంటే బ్రేకప్ అయిన తర్వాత మీ పర్సనే వచ్చి మిమ్మల్ని కాంటాక్ట్ అయి ఉంటే మీ పర్సన్కి మీ మీద రియల్ లవ్ ఉంది. రొమాన్స్, మీ పర్సన్ మీతో రొమాన్స్ కావాలనుకుంటున్నారు, వాక్ అవే చేయాలనుకుంటున్నారు, చేయలేకపోతున్నారు. తనకి మీ మీద ప్రేమ ఉంది కానీ షో చేయటం లేదు. మిమ్మల్ని మెచ్చుకుంటా ఉన్నారు. కేరింగ్ కనెక్షన్, మీతో కేరింగ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. కొంచెం మనీ మేకింగ్లో ఫోకస్గా ఉన్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ ఉంది మీ పర్సన్ life లో. ఇది మీ person energies. Okay, romance second time. Get more information within the next few months. Me person మీ దగ్గరికి రావచ్చు. మీకు మీ పర్సన్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ దొరకవచ్చు. అండ్ ఏంజల్స్ ప్రొటెక్షన్ మీకు ఉంది. Choose new direction and compromise అయిపోండి. కాంప్రమైజ్ అయిపో కాంప్రమైజ్ అయిపోతారు. Communicate clearly and helpful people. మీకు హెల్ప్ చేసే కొంతమంది వస్తారు. మీ మనసులో ఉండేది ఓపెన్గా కమ్యూనికేట్ చేయండి. అప్పుడే మీ పర్సన్ మీ life లోకి వస్తారు అని ఏంజల్స్ చెప్తా ఉన్నారు. ఇవి మీ పర్సన్ ఎనర్జీస్, మీ ఎనర్జీస్. ఈరోజు నేను ఏ రీడింగ్ చేయలేదు, కొంచెం బిజీగా ఉండాను. ఈరోజు ఇంకా వీడియో పెట్టాను. రేపు కూడా ఏం వీడియో ఉండదు. మండే నుంచి కంటిన్యూ అవుతాను. ఓకే, మండే నుంచి మీకు మార్చ్ రీడింగ్స్ పెట్టేస్తాను ఫస్ట్, ఆ తర్వాత కంటిన్యూగా వేరే రీడింగ్స్ పెడతాను. ఓకే, ఇప్పుడు ఎవరెవరు క్వశ్చన్స్ అడిగి ఎస్ are no questions ఒకటే అడగండి మా, మిగతా వద్దు. ఎస్ are no questions ఒకటే అడగండి. లావణ్య, సాయి కిషోర్ నుండి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుందా లేదా? లావణ్యకి సాయి కిషోర్ నుండి మ్యారేజ్ ప్రపోజల్ వస్తుందా లేదా? నో, సారీ లావణ్య, ఇప్పటికైతే లేదు, తర్వాత రావచ్చు. భువన, నీ క్వశ్చన్ ఏంటిమా? ఇంకోసారి టైప్ చేయవా, పైకి వెళ్ళిపోయింది. సురేష్కి మాధవి మీద రాసుల రీడింగ్ కావాలా? అది మార్నింగ్ పెట్టాను కదా రాసుల రీడింగ్, మళ్ళీ ఇప్పుడు ఎందుకు? హాయ్ ఏఎన్, హాయ్ బన్నీ. అవునా, ఏం చెప్పాను? హాయ్ రాకేష్. మళ్ళీ నా మళ్ళీ వస్తుందా లేదా? రాకేష్ రాకేష్ మళ్ళీ రాకేష్ life లోకి వస్తుందా లేదా? ఎస్, వస్తుంది. కంగ్రాట్స్. ఏం చెప్పాను బన్నీ? సూపర్గా చెప్పు. కవిత, ఓకే కవిత. ఎక్కడి నుంచి కవిత మాట్లాడేది ఇప్పుడు?
మళ్ళీ వీడియో చూడండి, తెలుస్తుంది ఏం చెప్పాను. Okay, thank you Bunny. Okay Kavitha, Hyderabad. Sandeep మా బ్రదర్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? సందీప్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? ప్లీజ్ ఏంజల్స్, సందీప్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? నో. కొంతమందికి కొంతమందికి చార్ట్లో వచ్చి మెర్క్యూరీ స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళకి బిజినెస్ బాగొస్తుంది. కొంతమందికి గురువు స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళకి జాబ్ ఓరియంటెడ్ వే జాబే మంచిగా ఉంటుంది. అదే బుధుడు నీచంలో ఉంటే వాళ్ళకి ఏ బిజినెస్ సెట్ కాదు. బిజినెస్లో ఇన్వెస్ట్ చేసింది బావిలో వేసిన రాయిలాగా అట్లాగే ఉండిపోతుంది, కానీ ఏ లాభాలు రావన్నమాట. ఇవన్నీ మీరు మీ చార్ట్ చెక్ చేసుకోవాలి. ఆ తర్వాత కొందరికి ఫారెన్లో అయితే వాళ్ళు బాగా షైన్ అవుతారు. ఇండియాలో అంటే మన జన్మభూమిలో ఉంటే వాళ్ళు పుట్టిన ప్లేస్లో వాళ్ళు షైన్ కారు. ఇప్పుడు ఫారెన్ అంటే అమెరికాకే వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు పుట్టిన ప్రదేశానికి వేరుగా ఉండే ప్రదేశం, ఇప్పుడు హైదరాబాద్, చెన్నై ఇలాంటివి కూడా ఫారెన్ లెక్కే అనమాట. ఇట్లా వేరే ప్లేస్కి సిటీస్కి వెళ్తే మీరు బాగా షైన్ అయ్యేదానికి అవకాశం ఉంది. ఇలాగా మీ చార్ట్ చూస్తే మీరు ఎక్కడ షైన్ అవుతారు, మీరు జాబ్ చేస్తే బాగుంటుందా లేకపోతే బిజినెస్ చేస్తే బాగుంటుందా, ఇవన్నీ మనం చూడొచ్చు, మీ చార్ట్లో తెలిసిపోతుంది. అండ్ మీకు లవ్ మ్యారేజా, అరేంజ్ మ్యారేజా, మీకు దగ్గర సంబంధమా, మీ రిలేటివ్స్లో వస్తుందా, వేరే వాళ్ళు వస్తారా, ఇవన్నీ తెలుసుకోవచ్చు. మీ బర్త్ డేట్, టైము, ప్లేస్ ఉండాలి. అవి నాకు వాట్సాప్లో పెట్టారంటే మీకు ఏది కావాలన్నా దాంట్లో బాగా కరెక్ట్గా తెలిసిపోతుంది. అక్క, రామ్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? రామ్కి గ రామ్కి గవర్నమెంట్ జాబ్ వస్తుందా లేదా? ఎస్, వస్తుంది మా. భారతితో నర్సింగ్. రాకేష్ రెడ్డి నేను చెప్పాను కదా వస్తుంది అని వచ్చింది కదా. సోహినికి ప్రమోషన్ వస్తుందా లేదా? సోహినికి ప్రమోషన్ వస్తుందా లేదా? ఎస్, వస్తుంది. బన్నీ, నీ లవర్ నేమ్ చెప్పు.
తులసిరామ్ సృజన, తులసిరామ్ని సృజన లవ్ చేస్తుందా లేదా? ఎస్, చేస్తుంది. కల్పన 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 బన్నీని లవ్ చేస్తుందా లేదా? చేస్తుంది. Okay, welcome welcome Bunny. Okay, మీకు life ఇంట్రెస్ట్గా ఉండాలంటే ఎప్పుడు ఏం చేయాలంటే మీకు ఏదో ఒకటి కొత్తగా నేర్చుకుంటూ ఉండాలి. అప్పుడు మీకు life బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగా కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉండండి. life ఎప్పుడు బోర్ అనిపించదు మీకు. మీ హెల్త్ మీరు బాగా కరెక్ట్గా చూసుకోండి, ఫిట్గా పెట్టుకోండి, బాగా వాకింగ్ చేయండి. లిమిటెడ్ ఫుడ్, ఎక్కువ జీవం ఉండే పదార్థాలు, జీవం లేని పదార్థాలు కాదు, జీవం ఉండే పదార్థాలు తినాలంటే ఎక్కువగా కూరగాయలు, లీఫీ వెజిటబుల్స్, పండ్లు ఇవి తినాలి. జీవం లేనివంటే మటన్, చికెన్ ఇవన్నమాట, ఫిష్ ఇదంతా జీవం లేనాటివి అవి, వాటిల్లో ప్రాణం ఉండదు కదా. అందుకే ఇలాంటివి తింటే మీకు హెల్త్ బాగుంటుంది. ఎక్కువ సలాడ్స్ తినేదానికి ట్రై చేయండి. మీ హెల్త్ మీ గుప్పెట్లో పెట్టుకోండి. నర్సింగ్కి జాబ్ వస్తుందా లేదా? నర్సింగ్కి జాబ్ వస్తుందా లేదా? నో. మోటుకూరి వెంకట శివ, నాకు మ్యారేజ్ అవుతుందా లేదా? మ్యారేజ్ అవుతుందా లేదా? ఎస్, అవుతుంది. కవితని రామ్ లవ్ చేస్తున్నాడా లేదా? ఎస్, చేస్తున్నాడు. ఇంకా మీకు ఎవరికన్నా టారోట్ కార్డ్ క్లాసెస్ కావాలంటే నన్ను వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఫస్ట్ మీకు క్లాస్ కావాలంటే మీరు అమెజాన్లో ఆర్డర్ ఇచ్చారంటే మీకు కార్డ్స్ వచ్చేస్తాయి మీకు ఇంటికి. మీకు కార్డ్స్ వచ్చిన తర్వాత నన్ను కాంటాక్ట్ అవ్వండి. క్లాస్ ఒక ten fif ten or fifteen days ఉంటుంది క్లాసు. మీకు వేదిక్ astrology కొంచెం దాని మీద కొంచెం అవగాహన ఇచ్చి ఆ తర్వాత ఇది చెప్తాను. మీకు గ్రిప్ బాగుంటుంది సబ్జెక్ట్లో. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ అవ్వచ్చు క్లాసెస్కి. ఆల్రెడీ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. Welcome Kavitha. Hi Prashanti.
సంధ్య హాయ్ అక్క. అర్జున్ సంధ్య పైన నిజంగా లవ్ ఉందా లేదా చెప్పండి. అర్జున్కి సంధ్య పైన నిజంగా ప్రేమ ఉందా లేదా? నో. కొందరు అట్రాక్షన్నే లవ్ అనుకుంటారమ్మా. అట్రాక్షన్ వేరు, ప్రేమ వేరు. అట్రాక్షన్ అయితే కొన్ని రోజులు ఉండి తగ్గిపోతుంది, ప్రేమ అలా కాదు, చచ్చేదాకా తగ్గదు. I'm Prashanti, husband name Gangadhar Rao. మాకు రీయూనియన్ ఉందా? ప్రశాంతికి గంగాధర్ రావుకి రీయూనియన్ ఉందా లేదా? ఎస్ ఉంది మా, కంగ్రాట్స్. అభిషేక్ అభి అభిషేక్ నేను ఎప్పుడు ఓన్ హౌస్ తీసుకుంటా అక్క? I'm Abhishek. Abhishek own house అంటే అది వేరే కార్డ్స్లో చూడాలి. అభిషేక్ ఎన్ని రోజుల్లో ఓన్ హౌస్ తీసుకుంటాడు? టూ నెంబర్ వచ్చింది. ఇది నువ్వు టూ ఇయర్స్లో ఓన్ హౌస్ తీసుకుంటావు. సూర్యనారాయణ, ఇది టెస్టింగ్ కోసం అడగొద్దు. చాలామంది ఫస్ట్ అట్రాక్షనే ఉంటుంది, ఆ తర్వాత కొన్ని ఇయర్స్ అయిన తర్వాత అది అట్రాక్షనా ట్రూ లవ్ అనేది తెలుస్తుంది. ఓకే, హాయ్ శ్రీను. సూర్యనారాయణది అట్రాక్షనా కాదా, అట్రాక్షనా కాదా ఇలాగ అడుగుతాను. నిజమైన ప్రేమనా కాదా అని అడుగుతాను. ఓకే, నిజమైన ప్రేమనా కాదా? ఎస్, నిజమైన ప్రేమే. కరెక్టేనా సూర్యనారాయణ? Thank you. Okay, ఇంకా సిక్స్ మినిట్స్ ఉంది. సోహినికి లోన్స్ ఎప్పుడు క్లియర్ అవుతాయి? Welcome welcome Suryanarayana.
Srinu own house own హౌస్కి one year, oh my god, own హౌస్కి వన్ ఇయర్లో వెళ్తామా లేదా? ఎవరు ఓన్ హౌస్ అడుగుతున్నారు, వన్ ఇయర్లో వెళ్తారా లేదా? నో. మీరు ఇన్ని క్వశ్చన్స్ అడుగుతున్నారు కదా, అన్ని క్వశ్చన్స్ నా నేను చెప్పలేను. ఓకే, నేను ఎస్ అన్న క్వశ్చన్స్ ఒకటే చెప్తాను. ఇంకెవరికన్నా రీడింగ్ కావాలంటే వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. నా నెంబర్ వచ్చి నా ప్రతి వీడియోలో నా నెంబర్ ఉంటుంది, ఆ వీడియో పైనే ఉంటుంది. ఆ నెంబర్లో కాంటాక్ట్ అవ్వండి. లేదా నేను కావాలంటే పెడతాను మీకు, ఈ వీడియో టైటిల్లో పెడతాను నెంబరు. వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. ఒక్కొక్క క్వశ్చనేనమ్మా, ఒక్కళ్ళకి ఒక్కొక్క క్వశ్చనే చెప్పాలి. ఒక్కొక్కళ్ళే పది క్వశ్చన్స్ అడుగుతుంటే కష్టం కదా. Okay okay, time is up. Good night all of you. Sugar dreams, have a sugar dreams. Sweet dreams కాదు ఇప్పుడు, షుగర్ డ్రీమ్స్. బాగుంది కదా. Okay, good night. And రేపు కాదు ఇంకా మండే, మండేనే నేను లైవ్కి వస్తాను. Okay, thank you, thank you all.